మన ఇంట్లో ఎలా చేసినా, ఎంత బాగా చేసినా బయట ఫుడ్ బయట ఫుడ్. బయట ఫుడ్ నచ్చినంత ఇంట్లో ఫుడ్ ఎవరికి అంత బాగా నచ్చదు. దాంట్లో ఒకటే బజ్జీ ఇంకా మిక్చర్. సో సేమ్ బయట దొరికే టేస్ట్తోని మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ బౌల్లోకి బేసన్, సాల్ట్, బేకింగ్ సోడా, పసుపు, వాటర్ వేసుకొని నీట్గా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. సో ఇక్కడ మిర్చి బజ్జీస్కి నేను స్లైట్గా కట్ ఇస్తున్నానండి. కట్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఆనియన్ స్టఫ్ ప్రిపరేషన్కి ఆనియన్స్, కొరియాండర్, కారం, సాల్ట్, జీలకర్ర పొడి అండి. మెయిన్గా జీలకర్ర పొడి అయితే స్కిప్ చేయబాకండి. అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోండి. సో ఇక్కడ నేను బజ్జీస్ అన్నీ డీప్ ఫ్రై చేసుకున్నాను అండి. సో ఫ్రై చేసుకొని మనం లైట్గా స్లైడ్ కట్ చేసుకొని ఏ ఆనియన్ స్టఫ్ అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని బజ్జీలో నీట్గా ఫిల్ చేసేయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గీ వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. దీంట్లో లెమన్ మాత్రం కంపల్సరీ అండి. మీకు నచ్చితే ఆల్బుజురా అని సైడ్ బయట దొరుకుతాయి కదా, అది కూడా యూస్ చేసుకోవచ్చు అండి, లేకపోతే లేదు. ఇలా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా బయట టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ రెసిపీ బొరుగుల మిక్చర్ అండి. బొరుగుల మిక్చర్ కావాల్సిన ingredients tomato, onion, cucumber, mango. Mango బదులు మీరు లెమన్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను లెమన్ యూస్ చేయట్లేదు, అందుకని నేను మ్యాంగో తీసుకున్నాను. ఇంకా కర్రీ లీవ్స్ అని. ఈ బొరుగులు నార్మల్ ప్యాకెట్ బొరుగులు కాదండి, ఇంటికి వచ్చి మనకు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర బై చేసింది. కొంచెం డిఫరెంట్గా ఉంటాయి టేస్ట్ కూడా, కానీ చాలా బాగుంటాయి. సో దీంట్లోకి నేను ఫ్రైడ్ గ్రౌండ్నట్స్ వేసుకున్నాను. పాటు నెయ్యి, ఇంకా కారం, సాల్ట్, జీలకర్ర పొడి కూడా యూస్ చేస్తున్నానండి. వీటిని అన్నిటి మంచిగా సార్ట్ అవుట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే ఒక టైప్ ఆఫ్ టేస్ట్ వస్తుందండి. అది ఎంత బాగుంటుందంటే తింటుంటే ఇంకా తినాలి అనిపిస్తుంది. ఇంకేముంది, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.